Rebel star ముక్కుకి రింగు ఉంటే ఎలా ఉంటుంది? సలార్లో తన ఫ్రెండ్ ముక్కుకి రింగు ఉంటుంది. తను వరదరాజు మన్నార్గా కనిపించాడు కాబట్టి ఆ పాత్రకు తగ్గట్టు తన ముక్కుకి రింగు ఉంటుంది. కానీ ఓ మెకానిక్ అయినా దేవారోల్ వేసిన ప్రభాస్ ముక్కుకి రింగ్ పెట్టే కార్యక్రమమే ఇప్పుడు జరగబోతోంది. ప్రశాంత్ నీల్ మనసు మార్చుకున్నాడు. డిసెంబర్కి ముహూర్తం చూశాడు. ఇంతకీ ఈ ముక్కుపోగు సంగతేంటి? ప్రశాంత్ నీల్ ప్లానింగ్ ఏంటి? Take a look.
Salaar movie 730 కోట్ల పైనే రాబట్టింది. మధ్యలో సంక్రాంతి సినిమాల జోరు లేకపోయింటే 1000 కోట్ల పండగొచ్చేది. అదే జస్ట్ మిస్ అయింది. యానిమల్ అనే ఈ మూవీ కూడా 1000 వాలాగా మారేలోపే పోటీ పెరిగి వసూళ్ల వరద తగ్గింది. ఏదేమైనా ఆ వెలితిని salaar 2 తీర్చబోతోంది. salaar 2 ఎంత బాగున్నా అందులో హీరోయిన్ ఎందుకు కిడ్నాప్ చేశారు? ఝాన్సీ పాత్ర ఎందుకు చీకట్లో ఉంటుంది? ఇక రాజమన్నార్ సిస్టర్ భర్త ఎందుకు శకుని పాత్ర వేస్తున్నాడు? ప్రాణ స్నేహితుడికి హీరో శత్రువులా మారడానికి కారణమైన ఫ్లాష్ బ్యాక్లో ఏం జరిగింది? ఇలాంటి లెక్కలేనన్ని ప్రశ్నలకు సలార్ 2లో సమాధానం దొరకబోతోంది. కేజీఎఫ్లానే salaar కూడా బిగినింగ్లో కన్ఫ్యూజ్ చేసిన కేజీఎఫ్ 2లో చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పి 1200 కోట్లు రాబట్టేసింది. అలానే salaar 2లో ఎన్నో జవాబులు లేని ప్రశ్నలకు సమాధానం దొరకబోతోంది. అదే జరిగితే కేజీఎఫ్ 2ని మించి హిట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎన్టీఆర్ మూవీ, salaar 2 మూవీ రెండు ప్యారలల్గా తెరకెక్కించేందుకు శంకర్లానే ట్రై చేయబోతున్నట్ట ప్రశాంత్ నీల్. ఇది రిస్కే కానీ తప్పేలా లేదు. తారక్ దేవర పూర్తి చేసి వార్ 2ను పూర్తి చేసే వరకు ఆగలేక ఇలా ప్రశాంత్ నీల్ నిర్ణయం తీసుకున్నట్ట. ఇక పుష్ప 2లో హీరోకి తన తండ్రి మొదటి భార్య కొడుక్కి మధ్య ఉన్న గ్యాప్ చిరిగిపోతుందా లేదా? హీరోయిన్ పాత్రకి ఎండ్ కార్డ్ పడుతుందా? అవమానపడ్డ ఎస్పీ ఎలా రివెంజ్ తీర్చుకుంటాడు లాంటి ప్రశ్నలకు పుష్ప 2 సమాధానంగా మారబోతుంటే భారతీయుడు 2, జైలర్ 2 కూడా ఇలాంటి చాలా ప్రశ్నలకు సమాధానాలుగా రాబోతున్నాయట. భారతీయుడు మొదటి పార్ట్లో అవినీతిపరుడైన కొడుకునే చంపేస్తాడు సేనాపతి. ఆ తరువాత తను ఎలా దేశాన్ని మారుస్తాడనే ప్రశ్నకు భారతీయుడు 2 సమాధానంగా మారబోతోంది. ఇక జైలర్లో కొడుకుని ఇలాంటి కారణంతోనే రజనీకాంత్ హతమారుస్తాడు. ఆ తరువాత తన మనవడే తనకు శత్రువైతే ఎలా ఉంటుందనే కోణంలో జైలర్ 2 రానుంది. జైలర్ ఫ్లాష్ బ్యాక్ ఈసారి ఇంకాస్త ఎన్లార్జ్గా చూపించే అవకాశం కనిపిస్తోంది.